Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ సహస్ర ఎయిర్పోర్ట్కి బయలుదేరి వెళ్తూ ఉండగా సహస్ర తన వీసాని చెక్ చేసుకుంటుంది. విహారీ వీసాని కూడా చెక్ చేసేసరికి తన వీసా లేకపోవడంతో కోపంతో తిరిగి ఇంటికి బయలుదేరుతారు సహస్ర, విహారీ. ఇది ఇలా ఉండగా వసుధ లక్ష్మిని యమునమ్మ దగ్గరికి తీసుకుని వస్తుంది. వదిన, మీరేం చేస్తున్నారో మీకు అర్థమైందా? విహారికి తెలియకుండా విడాకులు కాగితాలపైన సంతకాలు ఎందుకు చేయించారు? ఈ అమాయకురాల్ని ఇంకా ఎందుకు బాధ పెడుతున్నారు అని అడుగుతుంది. వసుధ, అన్ని నిజాలు నీకు తెలుసు, కానీ ఈ లక్ష్మికి విహారీకి ఉన్న బంధం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మన ఇంటి పరిస్థితి అనగానే, చూడండి వదిన, అలా అనుకుని ఈ అమాయకురాల్ని అన్యాయం చేస్తారా? అందుకే ఆ విడాకులు కాగితాలు చించేస్తున్నాను అని చెప్పి ఇక వసుధ ఆ విడాకులు పేపర్లని చించేస్తుంది. ఇక లక్ష్మి వైపు బాధగా చూస్తుంది యమునమ్మ. వీళ్ళ బంధం గురించి తెలిస్తే పద్మాక్షి ఈ కుటుంబం ఏమైపోతుంది వసుధ అనగానే, దానికి కాలమే సమాధానం చెప్తుంది వదిన అని చెప్పి వసుధ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి విహారి గురించి కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటే ఇదే అవకాశమని ప్రకాష్ వస్తారు. ఏంటి విహారీ వెళ్ళిపోతున్నానని బాధపడుతున్నాడా? వాడొక అమాయకుడు, వాడికి ఇద్దరు పెళ్ళాలున్నా ఎవరితోనూ సరిగా టైం స్పెండ్ చేయటం లేదు. అదే అవకాశం నాకొస్తే హబ్బా అనేలోపు పళ్ళు రాలిపోతాయి, చెప్పు తెగిపోతుంది. విహారీ గారి గురించి ఒక్క మాట అంటే అనగానే, అవునా పళ్ళు రాలగొట్టు అని చెప్పి చెయ్యి గట్టిగా పట్టుకుంటారు ప్రకాష్. ఇంతలో యమునమ్మ అటువైపు వెళ్తూ ప్రకాష్ లక్ష్మి చెయ్యిని పట్టుకోవడం చూసి ఒక్కసారిగా ఉగ్రరూపంతో ఫ్లవర్ వాజ్తో ఇష్టం వచ్చినట్టు కొడుతూ, ఏరా లక్ష్మి నా భార్య అని చెప్తుంటే ఊరుకుంటున్నానని నువ్వు ఇలా ప్రవర్తిస్తావా? ఇంకొకసారి లక్ష్మి వైపు లక్ష్మిని ఏదైనా చెడుగా ఆలోచించినా మర్యాదగా ఉండదు అని చెప్పి పాపం బుద్ధి చెప్తుంది యమునమ్మ. యమునమ్మని గట్టిగా హత్తుకొని అమ్మా అని అంటుంది. చూడు లక్ష్మి, నీపై నాకు కోపం లేదు, ఈ ఇంటి పరిస్థితిని తెలుసుకుని నీ జీవితం సరిదిద్దాలని నేను ఆరాటపడుతున్నాను అని చెప్పి యమునమ్మ లక్ష్మిని ఓదార్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ప్రకాష్ కిందికి వచ్చి పద్మాక్షితో చెప్పాలని అనుకుంటారు. ఇక పద్మాక్షి, ఏ లక్ష్మి కిందికి రా, ఇప్పుడే సహస్ర విహారీ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, మీ ఇద్దరికి కూడా కొత్తగా పెళ్ళయింది అని చెప్పి అందరితో చెప్తూ ఉంటుంది. ఇంకొక 3 రోజుల్లో మన దగ్గర ఉన్న గెస్ట్ హౌస్కి వీళ్ళిద్దరిని పంపిద్దాము, ఎందుకంటే ఇప్పటిదాకా తను ఒక్కతే ఉందనుకున్నాము, తన భర్త ప్రకాష్ వచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరూ జంటగా ఉంటారు అని చెప్తూ ఉంటుంది పద్మాక్షి. యమునమ్మ పాపం వసుధ చారుకేశ అడ్డుకున్నా సరే ఇది నా నిర్ణయం, వాళ్ళిద్దరినీ విడదీసే హక్కు మనకి లేదు లేదు అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక ప్రకాష్ చాలా సంతోషంగా ఇక లక్ష్మి నేను ఏకాంతంగా ఒక ఇంట్లో ఉండబోతున్నాము, విహారీ వెళ్ళిపోయాడు అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ప్రకాష్. ఇది ఇలా ఉండగా అంబిక చాలా సంతోషంగా విహారీ వెళ్ళిపోయాడు, ఇక ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని, మళ్ళీ నా చేతికి సామ్రాజ్యం వచ్చేసింది అని అనుకుంటూ ఉండగానే విహారీ సహస్ర కార్లో ఇక కనిపిస్తూ ఉంటారు. వీళ్ళేంటి తిరిగి వస్తున్నారు, ఫ్లైట్ కనుక మిస్ అయ్యిందా ఏంటి అని చెప్పి పరుగు పరుగున బయటికి వచ్చేలోపు పూలకుండీలో వీసా ముక్కలు కనిపిస్తాయి. ఇక చూస్తుంది, ఇది విహారీ వీసాలా ఉందే, ఎవరు చించి ఈ ఫ్లవర్ వాజ్లో వేశారు, అందుకేనా రిటర్న్ ఇంటికి వస్తున్నారు, ఈ అవకాశాన్ని నేను ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఇక ఆ వీసా చించిన ముక్కలన్నీ లక్ష్మి దిండు కింద పెట్టేసి కిందికి వస్తూ ఉంటుంది అంబిక. సహస్ర కారు దిగి పరుగు పరుగున కోపంగా ఇక అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటుంది. అందరూ ఇక హాల్లోకి చేరుకుంటారు. ఏమైంది సహస్ర, ఫ్లైట్ మిస్ అయిందా అనగానే, ఆపమ్మా, నేను నన్ను బావని ఎవరో కావాలనే వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు, బావ వీసా కనిపించడం లేదు అని అంటుంది. అవునా, ఇంట్లో ఏమైనా మర్చిపోయావేమో వెతకవే అని అంటుంది. లేదమ్మా, కావాలనే ఎవరో దాన్ని దాచారు అనగానే, లేదమ్మా ఎవరు దాచుండరు అనగానే, ఇంతలో చారుకేశ, ఎందుకు సహస్ర టెన్షన్ పడతావు, హడావుడిగా వెళ్ళారు, వీసా ఒకవేళ మర్చిపోయారేమో, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది, త్వరగా వెతికి వెళ్ళండి అని అంటారు. బాబాయ్ మొత్తం ఇల్లంతా వెతుకుతాము, అది ఎక్కడ ఉందో అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను, వాళ్ళు ఈరోజు నా చేతిలో అయిపోయారు అని చెప్పి అందరూ తలోవైపు ఇక వీసా గురించి ఎవరి రూములో వాళ్ళు వెతుకుతూ ఉంటారు. ఇక సహస్ర లక్ష్మి రూమ్లోకి వస్తుంది. దిండి కింద ఇక వీసా ముక్కలు కనిపించడంతో కోపంతో హాల్లోకి వస్తుంది. అమ్మా, ఎవరో అనుకున్నానో వాళ్ళే, వాళ్ళపైన అనుమానం పెట్టుకున్నా నిజమైంది, ఇదిగో బావ వీసా ఎవరో చించేసి దిండి కింద పెట్టుకున్నారనుకుంటున్నావా, ఈ లక్ష్మినే, ఇదే మేమిద్దరం వెళ్ళకూడదని పగడుపందిగా బావ వీసాని దొంగిలించి మరీ చించేసింది అనగానే, అమ్మా మీకు దండం పెడతాను, అలాంటి పనులు నేను ఎప్పుడు చేయను అని అంటూ ఉంటుంది ఇక లక్ష్మి. అవునా, నువ్వు చెయ్యవా అని చెప్పి చెంప పగలగొడుతుంది సహస్ర. ఇక పద్మాక్షి, నీకు ఎన్నోసార్లు చెప్పానే, నీ బుద్ధి మార్చుకోవు, ఎందుకు నా కూతురి జీవితంతో ఆడుకోవాలనుకుంటావు అని చెప్పి ఇక తను కూడా కొట్టబోయేలోపు చేతిని అడ్డుకుంటారు విహారీ. అత్తయ్య, ఎందుకిలా మీరు లక్ష్మిని కొట్టాలనుకుంటున్నారు? తన దిండి కింద పెట్టారు అంటున్నారు, నిజంగా తను అలా చింపి దిండి కింద దాచుకోవాల్సిన అవసరం ఎందుకుంటుంది అనగానే, ఉంటుందిరా, దీన్ని గుడ్డిగా నమ్ముతున్నావు, ఇది నిజం చెప్పాలంటే మన ఇంటికి వచ్చిన శనిదేవత, ఎవరి రూమ్లో కూడా నీ వీసా ముక్కలు కనిపించలేదు, ఇంకా దీన్ని నమ్మి మమ్మల్ని నమ్మిస్తావా అనగానే, అత్తయ్య ఒక్క అవకాశం ఇవ్వండి, మన ఇంట్లో బాల్కనీలో సీసీ ఫుటేజ్ ఉంది, అది తీసుకుని వస్తాను అని అంటారు విహారీ. ఇక సీసీ ఫుటేజ్ని తీసుకురాగానే ఇక పూల కుండీ దగ్గర కరెక్ట్గా ప్రకాష్ కనిపించి వీసాని చింపి అక్కడ పెడతారు. ఏ విహారీ, నువ్వు యుఎస్ వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ లక్ష్మి నాకు దగ్గరగా రావాలంటే ఖచ్చితంగా ఇదిగో ఇలాంటి పని చేయాలి. ఈరోజు కాకపోతే రేపు నువ్వు యుఎస్ వెళ్తావు, కానీ లక్ష్మిని ఇంట్లో వాళ్ళందరూ అపార్థం చేసుకుని నాతో పాటు తన్ని బయటికి పంపేయాలి, అది నేను వేసిన ప్లాను. సారీ సహస్ర అని చెప్పి ఇక వీసాని ప్రకాష్ చించేసి ఫ్లవర్ వాజులో వేసేసి వెళ్ళిపోవడం అందరూ చూస్తారు. ఒక్కసారిగా సహస్ర షాక్ అవుతుంది. వీడా ఈ పని చేసింది, వీడికేమొచ్చింది, నేను లక్ష్మిని ఏదో చేయమని చెప్పి డబ్బు కూడా ఇస్తానన్నాను, కానీ వీడి పని చేశాడా, ఛీ అని అనుకుంటుంది సహస్ర. ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య, ఎందుకు ఏ పాపం చెయ్యని లక్ష్మిని చేయి చేసుకోవడం, అవమానించడం ఈ ఇంట్లో బాగా అలవాటయింది. ఇంట్లో ప్రతి చోట సీసీ ఫుటేజ్ పెట్టిస్తాను, ఎవరిది తప్పు అయితే వాళ్ళది ఖచ్చితంగా శిక్ష వేసేటట్టు చేస్తాను. లక్ష్మి, ఎందుకు నువ్వు తప్పు చేయకపోయినా ఎవరో కొడుతూ ఉంటే నువ్వు అడ్డుకోకుండా కొట్టించుకుంటున్నావు, నువ్వు మనిషివి కాదా? ఎందుకు తప్పు చేయకుండా ఎవ్వరూ కనీసం చిన్నపిల్లలు కూడా కొట్టించుకోరు, నువ్వు మాత్రం ఇంకా వీళ్ళకి వాల్యూ ఇస్తూ నీ వాల్యూని తీసుకోవద్దు, ఎదురు తిరుగు, నువ్వు తప్పు చేయనప్పుడు నేను తప్పు చేయలేదమ్మా అని చెప్పి ఎదురు తిరుగు లక్ష్మి, అప్పుడు నీకు ఎవరు ఎవరు నీ మీద అవమానం కానీ అనుమానం కానీ పడరు, చెయ్యని తప్పుకి శిక్ష వేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇక వెళ్ళిపోతారు విహారీ. ఇది ఇలా ఉండగా యమునమ్మ బాధపడుతూ ఉంటుంది. అసలు విహారీ సహస్ర హనీమూన్కి వెళ్తారు, అలాగే అక్కడే ఉంటారు, ఇక్కడ లక్ష్మీ జీవితం నేను సరిచేస్తాను అనుకున్నాను, కానీ వాళ్ళు వెనక్కి వచ్చేశారు, వీటన్నిటికీ ఆ దేవుడే సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. స్వామీజీ యమునమ్మను చూసి నవ్వుతూ ఉంటారు. నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా, కోరి కష్టాలు కొని తెచ్చుకున్నారు, కానీ అసలు ఏదో నకిలీదేదో కనిపెట్టలేకపోతున్నారు అనగానే, స్వామీజీ మీ మాటలు నాకు అర్థమవుతున్నాయి, నా కోడలు నా కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, కానీ ఏదో ఒక ఆపద వస్తుంది అనగానే ఆ ఆపద అసలు నకిలీ కింద వస్తుంది, అందుకే నీ కోడలు నీ కొడుకు ఏకమయ్యారా అని అంటారు. అంటే స్వామీజీ దానికి అడ్డంకులు వస్తున్నాయి, వాళ్ళిద్దరిని యుఎస్ పంపించాలనుకున్నాను, కానీ వాళ్ళు తిరిగి వచ్చేశారు అనగానే, ఇంకా ఎందుకమ్మా, ఎందుకంటే భార్యాభర్తల బంధం చాలా పవిత్రమైనది, అలాగే వాళ్ళిద్దరూ ఏకమైతే ఇంటికి వారసులు వస్తారు. అలాంటి వారసులు రావాలంటే కార్యాలు జరగాలి. మీకు నేను నా నోటితో చెప్పకపోయినా మీకు అర్థమవ్వాలి. నిజంగా మీ ఇంటి కోడలు అసలు కోడలు నకిలీ కోడలు అని మీరు సందిగ్ధంలో ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. నిజం చెప్పాలంటే 3 నెలల తర్వాత మీ అసలైన కోడలు మీ ముందుకి వస్తుంది. ఉత్తి మనసుతో కాదు, తను ఖచ్చితంగా నెల తప్పి మీ ముందుకి వస్తుంది. తనే అసలైన కోడలు అని అంటారు స్వామీజీ. అంటే నా కోడలు నా కొడుకుకి కార్యం జరిపిస్తే నా భర్త నా ప్రతిరూపం, అంటే నా భర్త ప్రతిరూపం నా కోడలి రూపంలో పెరుగుతుందంటారా అనగానే తప్పకుండా పెరుగుతుంది. అప్పుడే నీకు నిజం తెలుస్తుంది. అసలైన నీ ఇంటి కోడలు మహాలక్ష్మి అని తెలుస్తుంది అనగానే స్వామీజీకి నమస్కారం చేసి, అవును సహస్రకి విహారికి కార్యం జరిపించలేదు, ఆ విషయమే మర్చిపోయాము, వదినికి చెప్పి సాయంత్రానికి కార్యం జరిపించాలి అని అనుకుంటుంది ఇక యమునమ్మ. ఇది ఇలా ఉండగా ఇంటికి తిరిగి వస్తారు ప్రకాష్, పద్మాక్షి, అలాగే విహారీ, లక్ష్మి, చారుకేశ, పండు, సహస్ర, అంబిక కోపంగా ఉంటారు. ఏంటంటే ఏమైంది విహారీ, నువ్వేంటొచ్చేసావు అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది సహస్ర. ఏ నువ్వేమనుకుంటున్నావు నా గురించి? బావా వీసా నువ్వే కదా చించి పడేశావు, నీకేమైంది అనగానే సహస్ర నువ్వు కాదు నేను అడుగుతాను. ఒరే ఈ ఇంటికొచ్చి నువ్వు నాకు ఏదో చేస్తాననుకున్నావు, మంచే చేశావు. నా వీసాని చింపేసి శాశ్వతంగా ఇక్కడే ఉండేటట్టు చేశావు. ఇప్పటి నుండి నీకు అసలు సిసలైన సినిమాను చూపిస్తాను అని అంటారు విహారీ. నిన్ను కావాలని ఆపేశానురా, కానీ ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎలా తెలిసింది అనగానే ఇక పద్మాక్షి అంటుంది, విహారీ వీణ్ణి లక్ష్మిని 3 రోజుల తర్వాత మన గెస్ట్ హౌస్కి పంపిస్తున్నాను. ఈ దరిద్రాన్ని ఇంకా ఈ ఇంట్లో ఉంచడం భావ్యం కాదు అనగానే అత్తయ్య ఖచ్చితంగా పంపిస్తాను, శాశ్వతంగా వీణ్ణి నేను ఇంట్లో నుండి పంపిస్తానత్తయ్య అని అంటారు విహారీ. ఇంతలో యమునమ్మ చాలా సంతోషంగా పంతులు గారిని తీసుకుని వస్తుంది. ఏమైంది అని అంటుంది ఇక పద్మాక్షి. పద్మాక్షి వదిన, నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరూ యుఎస్ వెళ్లకుండా ఆగిపోవడం మంచిదైంది. నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరికీ మనం కార్యం చేయలేదు. మన ఇంట్లో కార్యం జరిగాక మనం ఎక్కడికైనా పంపించాలి. అందుగురించే నేను స్వామీజీని కలిసి పంతులు గారిని తీసుకొచ్చాను. మంచి ముహూర్తం ఈరోజు సాయంత్రం ఉందంట అనగానే ఇక సహస్ర, అమ్మయ్య దీని గురించి ఎవరూ పట్టించుకోలేదు, ఇప్పటికైనా బావని సొంతం చేసుకోవాలి అని అనుకుంటుంది సహస్ర. ఇక లక్ష్మి మరోసారి బాధపడుతూ ఉంటుంది. చారుకేశ అలాగే వసుధ పండు ఈసారి అసలు సిసలైన స్కెచ్ వేసి అల్లుణ్ణి మన కూతుర్ని ఏకం చెయ్యాలి వసుధ అని అంటూ ఉంటారు చారుకేశ.
తప్పకుండా అని చెప్పి ముగ్గురు థమ్స్అప్ షేర్ చేసుకుంటారు. ఇక పంతులు గారు విహారికి సహస్రకి ముహూర్తం పెట్టి వెళ్ళిపోతారు. ఇల్లంతా కోలాహలంగా ఉంటుంది. ఇక పద్మాక్షి అనుకుంటుంది, పోనీలే యుఎస్ వెళ్లకుండా ఈ కార్యమైనా ఇంట్లో జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే అంబిక అంటుంది, ఏంటక్కా యుఎస్ పంపించకుండా ఇక్కడే ఉంచేస్తావా? నిజం చెప్పాలి అంటే వాళ్ళిద్దరూ అక్కడ సంతోషంగా ఉంటారు. ఈ కార్యం అయిపోయాక వారం తర్వాత ఫ్లైట్ ఉంది, అలాగే వీసాలు నేనే తెప్పిస్తాను అనగానే తప్పకుండా తెప్పించవే, ఎందుకంటే ఏంటో ఇంట్లో ఈ గోల నాకేమీ అర్థం కావట్లేదు. నాకు సహస్ర వెళ్ళాలంటే ఇష్టమే, కానీ శాశ్వతంగా యుఎస్లో ఉంటానంటే బాధగా అనిపించింది. పోనీలే కార్యమైతే విహారీ సహస్ర ఒకటవుతారు, అప్పుడు వాళ్ళిద్దరినీ ఎవరూ విడదీయలేరు అని అంటుంది అంబిక. అలాగే ఆ లక్ష్మిని ప్రకాష్ని కూడా ఇంటి నుండి బయటికి పంపించక్క, నువ్వంటేనే వాళ్ళకి రెస్పెక్ట్ భయం అనగానే తప్పకుండా నువ్వు ఎక్కువగా ఆలోచించకే, ఎందుకంటే సహస్ర జీవితానికి ఏదైనా అడ్డు వచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు తీస్తాను అని అంటుంది పద్మాక్షి. నైట్ అవుతుంది. విహారీ సహస్ర ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తారు. ఇక ఇటువైపు సహస్ర అనుకుంటుంది, బావకి ఈరోజు ఒక మందు కలిపి నా సొంతం చేసుకుంటాను అని చెప్పి ఇక పాలల్లో ఏదో కలుపుతుంది సహస్ర. ఇటువైపు చారుకేశ, వసుధ, పండు ముగ్గురు అనుకుంటారు, సహస్రమ్మ ఇప్పుడు నువ్వు విహారికి ఈ మందు తాగించి నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, కానీ నీకు మేము స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఆల్రెడీ ఇచ్చేశాము, నువ్వు గదిలోకి వెళ్ళగానే నిద్రపోతావు, ఇక ఆ పాలు తాగిన విహారిని లక్ష్మీ రూమ్లోకి పంపిస్తాము అని చెప్పి ముగ్గురు అనుకుంటూ ఉంటారు. ఇక గదిలోకి వెళ్ళగానే సహస్ర నిద్రతో పడిపోతుంది. ఏమైంది సహస్రకి అని చెప్పి ఇక బయటికి రాగానే, అల్లుడు పాలు తాగావా, ఏంటి బయటకు వచ్చావు అనగానే, మామయ్య నా మనసంతా లక్ష్మి నిండి ఉంది, సహస్ర నిద్రపోతుంది అనగానే, మరెందుకు అల్లుడు, ఇదిగో వెళ్ళు లక్ష్మీ రూమ్కి అనగానే, తప్పు తప్పు అనగానే, ఏ నువ్వు లక్ష్మికి భర్తవి కావా అని అంటుంది వసుధ. అంటే అత్తయ్య భర్తనే, కానీ లక్ష్మి నా నుండి దూరంగా ఉంటుంది అనగానే, ఎంతకాలం ఉంటుంది, ఇదిగో ఈ పాలు తీసుకుని వెళ్ళు అనగానే, నేను పాలు తీసుకెళ్ళడం ఏంటి మావయ్య అనగానే, ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి వేరు కాదు, నువ్వు వెళ్ళు అని చెప్పి గదిలోకి తోసేస్తారు చారుకేశ. ఇక విహారీ గదిలోకి గ్లాస్తో రాగానే, విహారీ గారు ఏమైంది, మీరేంటి పాలు గ్లాస్తో వచ్చారు ఈరోజు సహస్రమ్మకి మీకు అనగానే, అదంతా పక్కన పెట్టు లక్ష్మి, సహస్ర పడుకుంది, కానీ నీకు చాలాసార్లు చెప్పాను నువ్వే నా భార్యవని, సహస్ర గురించి నువ్వు నాతో డిస్కషన్ చేయొద్దు అనగానే, సరే విహారీ గారు మీరు వెళ్ళండి నాకు నిద్ర వస్తుంది అనగానే, ఏ లక్ష్మి నేను వెళ్ళిపోవాలా అని అంటారు.
వెళ్ళాలి అని చెప్పి అనగానే, సరే ఈ పాలు నువ్వు నేను తాగి నేను వెళ్ళిపోతాలే అని అంటారు. ఇక ఇద్దరు ఆ పాలు తాగడంతో మత్తు కమ్ముకొచ్చి ఇక లక్ష్మీ విహారి ఏకమవుతారు. ఇటువైపు యమునమ్మ, ఈరోజు నా కొడుకు సహస్ర మొదటి రాత్రి, ఖచ్చితంగా సహస్ర కడుపు పండుతుంది, అసలైన కోడలు సహస్రే అవుతుంది. ఇక లక్ష్మిని విహారి రెండోసారి తాలిబొట్టు కట్టారు. తన జీవితం బాగుండాలి అంటే తనకి మంచి అబ్బాయితో పెళ్లి చేయాలి అని అనుకుంటుంది. ఇక ఇదంతా దేవుడు ఒక సృష్టి కార్యంలాగా రచించి ఖచ్చితంగా లక్ష్మినే కనక మహాలక్ష్మిగా ఆ ఇంటి కోడలని త్వరలో నిర్ధారణకు వస్తుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.